మహాత్మా జ్యోతిబా పూలే చూపిన మార్గంలో ఆయన ఆదర్శాలకు అనుగుణంగా నేటి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఒంగోలులోని కొత్త మార్కెట్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి మంత్రులు సత్యకుమార్ యాదవ్, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా collector Thameem Ansariya, Ongole M L A Damacharla Janardhan, tourism corporation chairman Nukasani Balaji, Ongole నగర మేయర్ గంగాడ సుజాత, పలు సంఘాల నేతలు, జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ సంస్కరణలకు ఆద్యుడు జ్యోతిబా పూలే అన్నారు. సమాజంలోని అసమానతలు తొలగించడానికి విద్య ఒక్కటే మార్గమని, విద్యా వ్యాప్తికి ముఖ్యంగా స్త్రీ విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేశారన్నారు. ఆ మహాత్ముని జయంతి రోజైన నేడు నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం బీసీల అభ్యున్నతి కోసం ఎన్నో చర్యలు తీసుకుందన్నారు. కేంద్రంలోని ప్రభుత్వం అణగారిన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందన్నారు. మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల క్రిందట అసమానతలు ఎదుర్కొని వాటికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే అన్నారు. స్త్రీ విద్య కోసం ఆయన చేసిన కృషి మరువలేనిదన్నారు. నేడు రాష్ట్రంలో బీసీల సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన జ్యోతిబా పూలే జీవితం మనందరికీ ఆదర్శమన్నారు.
సంతోషం అండి. ఈ కార్యక్రమానికి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శాసనసభ్యులు జనార్దన్ రావు గారు, కలెక్టర్ గారు, మేయర్ గారు, అదేవిధంగా టూ మే టూరిజం బోర్డు చైర్మన్ బాలాజీ గారు, ఇతర పెద్దలందరికీ మీడియాకు నమస్కారాలు. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు ఉన్నటువంటి పరిస్థితుల్లో జన్మించి వివక్షను కూడా ప్రత్యక్షంగా ఎదుర్కొని వారికి ఉన్నటువంటి వనరుల్లోనే విద్యా వ్యాప్తి, ముఖ్యంగా మహిళా విద్య కోసం ప్రోత్సాహాన్ని ఇవ్వటం, వారి దానిలో కూడా వారి సతీమణిని కూడా విద్యను అభ్యసం చేసే విధంగా చేసి ఉపాధ్యాయురాలుగా చేయటం, సమాజానికి మార్గదర్శకంగా నిలవడం చాలా అభినందించదగిన విషయం. వారు విద్య పట్లే కాకుండా రైతుల పట్ల, రైతు సమస్యల పట్ల ఎనలేని కృషి చేశారు. అదేవిధంగా మూఢాచారాలు ఉన్నటువంటి వాటి మీద కూడా వివక్షని మీద పోరాటం చేశారు. సాంఘిక దురాచారాల మీద కూడా పోరాటం చేయడం జరిగింది. అటువంటి మహనీయుడు పుట్టిన తర్వాత దాదాపు నూట తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా వారి గురించి స్ఫూర్తిగా పొందడం అనేది వారు చేసినటువంటి కృషిని తెలియజేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గారు కూడా వారి స్ఫూర్తిగా ముందుకు వచ్చినటువంటి చరిత్రలో ఉన్నాయి. మన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరందరి యొక్క ఆశయాల స్ఫూర్తి కోసం, ఈ వర్గాల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం శ్రమిస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయినసారి పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ని పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఆ పే పేరుకు బీసీ స్కూల్స్ నామకరణం కూడా చేయడం జరిగింది. ఈరోజు బీసీ కార్పొరేషన్ గత ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈరోజు బీసీల కోసం స్వయం సమృద్ధికి మనం లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా కలెక్టరేట్లో వాటిని లాంచింగ్ కార్యక్రమం కూడా టేబ జరుగుతుంది. ఈరోజు బీసీలకు ఇల్లు కట్టుకోవడానికి గతంలో ఎస్సీ ఎస్టీలకి కేంద్రం ఇచ్చిన దానికన్నా అదనంగా ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు ఇస్తే పోయిన ప్రభుత్వంలో పోయిన ముఖ్యమంత్రి ఆ యాభై వేలు డెబ్బై ఐదు వేలు తగ్గించేశారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఎస్సీలకు యాభై వేలు అదనంగా మనం ఇంటి కట్టుకోవడానికి ఇళ్ల నిర్మాణానికి ఇవ్వాలని, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి ఏ అయితే వర్గాలు ఉన్నాయో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ లబ్ధి చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా గత ప్రభుత్వంలో లబ్ధిదారులు కూడా ఈ పెంపుదల వర్తింపజేస్తూ చర్యలు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం ఏం చేశారంటే తెలుగుదేశంలో కట్టుకున్న ఇళ్ళకి రూపాయితోటి ఇళ్ళని ఆపేసిన మనం ప్రజలందరూ సమానమైన భావంతో మా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీలకు చట్టసభల్లో ఇచ్చినటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా గత ప్రభుత్వం తగ్గించింది. తిరిగి ఆ రిజర్వేషన్లు కూడా మా ప్రభుత్వం యథావిధంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకున్నామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు బీసీలకి గౌరవం జరిగిందంటే అది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు బీసీలకే వెన్నెముకగా తెలుగుదేశం పార్టీ ముందు నడిపించిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఆ మహనీయుని యొక్క ఆశయాలకు అనుగుణంగా మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.
జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన జిల్లా మంత్రివర్యులు స్వామి గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు, సత్య గారు, కలెక్టర్ గారు, బాలాజీ గారు, మన మేయర్ సుజాత గారు, అందరూ కూడా
గట్టిగా కాస్త గట్టిగా మాట్లాడాలి, వినిపించడం లేదు.
అందరికి కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు జీవితంలో అందరూ కూడా గుర్తుపెట్టుకునే విషయాల్లో మన జ్యోతిరావు పూలేరావు గారు కూడా ఒకరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు అనేక అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పూలే గారి జయంతులు జరుగుతున్నాయంటే ఆ రోజుల్లో ఆయన చేసిన సేవలు మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ రోజుండే ఆ రోజుండే పరిస్థితుల్లో కూడా మహిళలు కూడా చదువుకోవాలని, మహిళలకి విద్య కోసం అనేక పాఠశాలలు పెట్టడం కానీ, అదేవిధంగా ఏదైతే సమాజంలో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఆ రోజుల్లో చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి వ్యక్తులు స్ఫూర్తితోటి మనం అందరం కూడా వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాతే ఈరోజు అన్నీ కూడా బీసీ సంబంధించిన లోన్స్ కానీ, లేకపోతే బీసీకి సంబంధించిన వాళ్ళ కార్యక్రమాలు అన్నింటిలో కూడా ప్రత్యేక దృష్టి కూడా మన ముఖ్యమంత్రి గారు పెట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆయన స్ఫూర్తితోటి అందరం కూడా మనం ముందుకెళ్ళి ఆయన ఏ విధంగా అయితే ఈరోజు సమాజానికి చేశారో, ఈరోజు రాజకీయాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఆ స్ఫూర్తితో మనం ముందుకెళ్లాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన వారందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆద్యులు, సంఘ సంస్కర్త, ఒక రచయిత, ఒక జర్నలిస్టు, ఈ రకంగా జీవితంలో అనేక కోణాలను ఆవిష్కరించి ఇవాళ భరతజాతి గుర్తించుకునే విధంగా తన జీవితాన్ని జీవితకాలం కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. శ్రీ విద్య అనేది సమాజానికి ఎంత అవసరమో, సమాజం అభివృద్ధి సాధించాలంటే శ్రీ విద్య అనేది చాలా అవసరమని పంతొమ్మిదవ దశాబ్దంలో శతాబ్దంలోనే మహాత్మా జ్యోతిబా పూలే గారు గుర్తించారు. దానికి అనుగుణంగా మహిళా కళాశాలను ప్రారంభించడం, చదువురాని తన సతీమణిని చదువు నేర్పించి ఆమెనే ఉపాధ్యాయురాలుగా, అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే కళాశాలను ప్రారంభించి ఉపాధ్యాయురాలుగా తయారు చేసి అనేక మంది విద్యార్థులకు విద్యాబోధన చేసి వారి జీవన ప్రమాణాలు పెరిగేలాగా వారు ప్రయత్నం చేశారు. కేవలం విద్య మీద దృష్టి పెట్టడమే కాకుండా సమాజంలో ఉంటున్న అసమానతలు తొలగించడం కోసం గలమెత్తి సత్యశోధక్ సంస్థను స్థాపించి ఈ అసమానతల్ని, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించి వారిలో చైతన్యాన్ని రగిలించే ప్రయత్నం చేశారు. అసమానతలకి, సమాజంలో ఉంటున్న ఈ హెచ్చుతగ్గులకి వ్యతిరేకంగా దీనబంధు అనే పత్రికను స్థాపించి సమాజంలో ప్రజల్ని చైతన్యం రగిల్చే ప్రయత్నం వారు ఆ రోజుల్లోనే చేశారు. ఇవాళ యాదృచ్ఛికం నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే. ఇవాళ మహాత్మా పూలే గారు బాలహత్య ప్రబంధ గృహాల్ని బాలహత్య ప్రబంధ గృహాల్ని నిర్మించి బాలింతలపైన, వితంతుల మీద ప్రత్యేకంగా దృష్టి నిలిపెట్టే ప్రయత్నం చేశారు. వారి సాధికారత కోసం ప్రయత్నం చేశారు. ఇవాళ అది యాదృచ్ఛికం వారి జన్మదినం నాడే national women women safety mother safety hood day కావడం అనేది యాదృచ్ఛికం కావచ్చు. ఈ రకంగా అనేక రకాలైన ప్రయత్నాల్ని, సమాజంలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాల్ని వారు చేశారు. వారి ఆశయాలు అందుకనే వారు ఇవాళ మహాత్మాలాగా ఉన్నారు. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తనకు ఆదర్శం అని చెప్పారంటే వారి గొప్పతనం, ఆ మహనీయుని గొప్పతనం మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడుస్తున్న ఇవాళ ప్రభుత్వాల కేంద్రంలో కానీ ఎన్డీఏ కానీ వారు ఏ మార్గం చూపారో ఆ మార్గంలో వెళ్తూ వారి ఆశయాలకు అనుగుణంగా పాలన అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటిదాకా గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టుగా బీసీ రుణాల విషయం కావచ్చు, లేదా అత్యధికంగా ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు నలభై రెండు వేల కోట్లు బీసీల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం కావచ్చు జరుగుతున్నాయి. అదేవిధంగా గృహాలకి ప్రత్యేకంగా కేంద్రం ఇస్తున్న నిధులకి మళ్ళీ యాభై వేలు అదనంగా ఇచ్చి బీసీల గృహ నిర్మాణం విషయంలో కావచ్చు వాళ్ళ జరుగుతూ ఉంది. ఇవా అదేవిధంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రధానంగా, ఎందుకంటే గ్రామాల్లో కానీ అట్టడుగున ఉంటున్న వాళ్ళు బలహీన వర్గాల వారు ఎక్కువ ఉంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న పది శాతం మంది సమాజంలో అట్టడుగు స్థానంలో ఉంటున్న బలహీన వర్గాలకు, అణిగిన అణగారిన వర్గాలకి చేయూత అందించడం కోసం పీ ఫోర్ తీసుకురావడం దేశంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు, ప్రజల జీవిత ప్రమాణాలు పెంచుతున్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు, బీసీల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కేంద్రంలో కూడా ఒక అణగారిన వర్గాలకి అవకాశం సాధికారత కోసం జ్యోతిబా పూలే గారు ప్రయత్నిస్తే దాన్ని అందిపుచ్చుకొని ఒక బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ నాయకుడు దేశానికి వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. అనేక రకాలైన విప్లవాత్మక నిర్ణయాలు కానీ, నిర్ణయాత్మక చర్యలు కానీ, లేదా సాహసోపేతమైన చర్యల కారణంగా ఇవాళ దేశ ప్రజల జీవన గతిలో మార్పులు తీసుకొచ్చారు, జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అనేక రకాలైన సంక్షేమ పథకాలు కానీ తీసుకురావడమే కాకుండా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటే ఇవాళ ప్రపంచంలోనే విశ్వనాయకుడిగా ఎదిగే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు చేశారు. ఎక్కడో ప పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఒక బీసీ సమాజంలో పుట్టిన వ్యక్తి ఇవాళ నాలుగో స్థానాన్ని తీసుకెళ్లి ప్రపంచమంతా భారతదేశం వైపు చూసే దిశగా ప్రయత్నాలు చేశారు. ఈ రకంగా బీసీల కోసం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అణగారిన వర్గాల అన్నిటి కోసం వాళ్ళ సాధికారత కోసం పనిచేస్తుంటే గత ఐదు సంవత్సరాలు రాజకీయాలు విమర్శ చేయదలుచుకోలేదు, కానీ గుర్తు చేసుకోక తప్పదు. డెబ్ ఆర్భాటంగా డెబ్బై ఐదు వేల కోట్లు బీసీ సబ్ ప్లాన్ కింద మేము ఇస్తామని బీసీ డిక్లరేషన్ ఏలూరులో ఎన్నికల ముందు చెప్పి తర్వాత బీసీల నోట్లో మట్టి కొట్టిన వైనాన్ని మనం చూసాం. బీసీల రుణాలు ఆపేశారు. గ్రామాల్లో బీసీల మౌలిక సదుపాయాల కోసం కానీ లేదా సంక్షేమ పథకాల కోసం ఆర్థిక సంఘం నిధులను ఆపేశారు. గ్రామీణ ఉపాధి పథకం కింద వస్తున్న నిధులు నిధులను దారి మళ్లించారు. ఒక పెండింగ్ ప్రాజెక్టు కూడా చేయలేదు. ఒక సాగునీటి ఒక ఎకరాకి నీరు అందించే ప్రయత్నం చేయలేదు. ఈ రకంగా ఐదు సంవత్సరాల పాటు బీసీలకు చేసిన అన్యాయానికి బీసీ సమాజం గుర్తించింది. దానికి తగినట్టుగా ఆ ప్రభుత్వాన్ని సాగనంపింది. ఇవాళ ఒక మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉంది. బీసీల సాధికారత కానీ అణగారిన వర్గాల సాధికారత సాధ్యమవుతుందని సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ రకంగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ఈ ఆర్థిక అసమానతలే కాకుండా సామాజిక అసమానతలు ఇప్పటికే తొలగిపోయాయి. ఆర్థిక అసమానతలు కూడా తొలగిపోయేలా చేసి సమాజంలో ఉండే ప్రతి వర్గం జీవితంలో కూడా వెలుగులు నింపే ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్, స్థానిక శాసనసభ్యులు మేయర్ గారు, then A P tourism board chairman అందరూ సమక్షంలో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన సోషల్ జస్టిస్ కోసం, సోషల్ ఈక్వాలిటీ, స్త్రీ విద్య కోసం చేసిన మంచి పని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.